ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓ కార్తీక దామోదర, నేను చేయబోయు కార్తీక మాస వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక చూడుము తండ్రి. ఓం నమః శివాయ. 17వ అధ్యాయం. అంగీరసుడు ధనలోభునికి చేసిన తత్వోపదేశం. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయంబులకి సమాధానం చెప్పుచున్నాను వినుము. కర్మఫలం వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీర ధారణం వలననే ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధం వలన ఆత్మకి కర్మ సంబంధం కలుగునని తొల్లి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానిని మీకు నేను వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమునకు అహంకారముగా ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేనింతవరకు ఈ దేహము ఆత్మ అనియు భావించుచుండాను కనుక ఇంకను వివరంగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానమునకి పదార్థ జ్ఞానము కారణమగుచున్నది. కాన అహం బ్రహ్మ యను ఈ వాక్యార్థమును గురించి నాకు తెలియచేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభునితో అంగీరసుడిట్లనియే, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే, నేను నాది అని చెప్పబడు జీవాత్మయే. అహం అను శబ్దము సర్వాంతర్యామి అయిన సచ్చిదానంద రూపమైన పరమాత్మ. నం అను శబ్దమునకు ఆత్మకు ఘటాదుల వలె శరీరమునకు లేదు. ఆ యాత్మ సచ్చిదానంద స్వరూపము, బుద్ధి సాక్షి జ్ఞానరూపి, శరీరేంద్రియల మొదలగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే నేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఏకోరీతిని ప్రకాశించుచు నుండేదే ఆత్మ ఎనబడును. నేను అనునది శరీరేంద్రియాలలో ఒకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియాదుల నున్నట్టి ఏది ప్రకాశింపజేయునో అదియే నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరలమగు శరీరేంద్రియాలు కూడా నామరూపంబుతో నుండి నశించునుయే గాక. ఇట్టి దేహమునకు జగత్పశ్య సుగత్పశ్యుల స్థూల సూక్ష్మరూప శరీరంబు మూడింటయందు నేను నాది అని వ్యవహరించేదే ఆత్మ అని గ్రహించుకొనుము. ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకొను తిరుగునటుల శరీర ఇంద్రియాలు దేనినాశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీరేంద్రియాల సంబంధం లేకుండా గాఢ నిద్రపోయి మేలుకొన్న తరువాత నేను సుఖ నిద్రపోతిని, సుఖంగా ఉంది అనుకొనేది ఆత్మ. దీపం గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయునటలే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపచేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారపుత్రాదులు ఇష్టమగుచున్నవి. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదియే పరమాత్మ అని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అను పదమునకు కించిత్ జ్ఞానత్వాన్ని విశిష్టమందు జీవత్వాన్ని అర్థము. తత్ అను పదమునకి సర్వజ్ఞ ద్విగుణాత్మ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మకు ఏకత్వమును బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞానత్వాది ధర్మములను వదిలివేయగా సచ్చిదానంద స్వరూపమొకటిగా నిలిచెను. అదియే ఆత్మ. దేహ లక్షణము ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగాలు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమై పూర్ణత్వము గలదై వేదములలో దేనికి సర్వజ్ఞత్వం, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించబడియున్నదో అదియే ఆత్మ. ఒక కుండను జూచి అది మట్టితో చేసినదని ఏ విధంగా గ్రహింతుమో అటులనే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మ తెలుసుకొనుము. జీవులచే కర్మఫలమనుభవించేవాడు పరమేశ్వరుడని, జీవులా కర్మఫలమనుభవింతురనియు తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్తు గలవాడై గురుశుశ్రూష కొనర్చి సంసార సంబంధము అగు ఆశలన్నీ విడిచి విముక్తి నొందవలెను. మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కర్మానుష్ఠానం చేయవలెను. మంచి పనులు చేసిన గాని ముక్తి లభించును అని అంగీరసుడు చెప్పగా ధనరోముడు నమస్కరించి ఇట్లనెను. సప్తదశాధ్యాయం 17వ రోజు పారాయణం సమాప్తము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. స్వామి, నేను చదివిన కార్తీక పురాణంలో ఏదైనా తప్పుంటే క్షమించు తండ్రి. ఓం నమ శివాయ.